హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్య కొందరి వైఖరి ఎట్లా తయారయ్యిందంటే, డబ్బులు రాగానే ఏదో ఆకాశంలో తేలుతున్నట్టు, నోట్ల కట్టలు తింటున్నట్టు, మన ఎవరు పర ఎవరు అన్న తేడా లేకుండా ఎంతసేపు డబ్బు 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 అనే జబ్బులో మునిగిపోతున్నారు. చాలా మందిని గమనించాను నేను. దీన్నే పోయే కాలం అంటారో కలికాలం అంటారో తెలియట్లేదు, కానీ ఆ మహానుభావులకి తెలుసో లేదో, నీ దగ్గర ఎన్ని నోట్ల కట్టలు ఉన్నా కూడా రేపొద్దున నువ్వు చేస్తే 40 మంది మోయరు, నలుగురే మోస్తారు. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా వచ్చి నీ దగ్గరికి వచ్చి అయ్యో పాపం నా ఓడి చచ్చిపోయింది అని మంది ఎవరు ఏడవరు. నీ తోడబుట్టినోళ్ళు, నీ రక్త సంబంధికులు ఏడవాలి. నువ్వు 10 కోట్లు పెట్టినా 20 కోట్లు పెట్టినా నీ చుట్టూ జనాలు గుమిగూడతారే కానీ ఆత్మ కొద్ది ఏడ్చే వాళ్ళు మాత్రం దొరకరు. 10 కోట్లు పెట్టినా 20 కోట్లు పెట్టినా 100 కోట్లు పెట్టినా మనుషుల్ని కొనగలవు కానీ మనసుల్ని కొనలేవు, మనుషుల ప్రేమను కొనలేవు. డబ్బు కోల్పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ప్రేమను కోల్పోతే మళ్ళీ సంపాదించలేవు. ఎన్ని కోట్లు పెట్టినా మళ్ళీ సంపాదించలేవు. నీ దగ్గర 10 రూపాయలు ఉంటే 10 మంది మనుషుల్ని కూలీలను కొనగలుగుతావు, 10 మంది ఆత్మీయుల్ని కొనలేవు. ఆత్మీయుల్ని ఆత్మ కొద్దీ ప్రేమ కొద్దీ దగ్గరకు తీసుకోవాలి. డబ్బుందని చెప్పి 40 మంది మోస్తారని నా భ్రమలో ఉన్నావా? కాదు కాదు, నలుగురే మోస్తారు. ఆ నలుగురు కూడా ఎప్పుడు మోస్తారు తెలుసా? నీ దగ్గర నోట్ల కట్టలు ఉండి నీ వెనుక ఇంకెవరన్నా ఉండి వాళ్ళు గమనిస్తున్నారు అంటేనే మోస్తారు. లేదంటే నీ శవాన్ని అక్కడ పడేసి ఉన్న నీ నోట్ల కట్టలు ఎత్తుకొని వెళ్ళిపోతారు. అదే ఆత్మీయులు అనుకో, నీ జేబులో చిల్లి గవ్వ లేకపోయినా కూడా, వాళ్ళ రక్తం అమ్మైనా కూడా నిన్ను కడదాకా చేర్చే వరకు, పూడ్చే వరకు నీకు తోడుంటారు. అది ఆత్మతో, ప్రేమతో. అందుకే ఎంతసేపు పైసలు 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 పైసలని కాకుండా అప్పుడప్పుడు నా తోడబుట్టినోళ్ళు, నా రక్త సంబంధికులు, నా ఆత్మీయులు అని కూడా ఆలోచించు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా పైసలు లేనోని తుమ్మకట్టెలతో కాలుస్తే, మీ దగ్గర పైసలు ఉన్నాయి కాబట్టి గంధం చెక్కలతో కాలుస్తారేమో. ఇందులో కాల్వడం మాత్రం కామన్ పాయింట్, అంతేగాని నోట్ల కట్టలతో కాలువరు. నీతో పాటు సూట్ కేసు ఇచ్చి పంపించారు. ఎట్లయితే వచ్చినావో, కనీసం ఒంటి మీద బట్ట కూడా లేకుండా నువ్వు ఎట్లయితే వచ్చినావో అట్లనే మళ్ళీ పైకి పంపిస్తారు. ఈ మాత్రం దానికి డబ్బు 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 అని అందరినీ ఏడిపించుకొని ఏం సాధిస్తావు, శాపనార్థాలు కాకపోతే? అదే నీ దగ్గర డబ్బు ఉంటే ఈ అహంకారం, ఈ పొగరు, ఈ బలుపు, ఈ మదం తగ్గించుకొని నీ పక్కనుండే 10 మందికి హెల్ప్ చేయడానికి ట్రై చేయి, 10 మందిని పైకి తేవడానికి ట్రై చేయి. రేపు నువ్వు పోయిన తర్వాత అయ్యో పలానా వాళ్ళు నాకు హెల్ప్ చేశారే అని చెప్పి ఆత్మతో ప్రేమ కొద్ది వస్తారు, నీ డబ్బుల కోసం కాదు. వాళ్ళు ఆ రోజున నీ దగ్గర డబ్బు లేకపోయినా కూడా చివరి దాకా మోస్తారు, నీ నోట్ల కట్టలు పట్టుకొని పారిపోరు.
అందుకే డబ్బు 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 అని కొట్టుక చచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పటికైనా మారండి. రక్త సంబంధీకులకు ఫస్ట్ ప్రయారిటీ, తర్వాతే డబ్బు అనే విషయాన్ని గ్రహించండి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, పెళ్ళాం, పిల్లలు, ఇంతే కదా నీ బంధువర్గం. వీళ్ళని హ్యాపీగా ఉంచని ఆ డబ్బు ఎందుకు? Thank you.